రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశ పర్యటనకు వచ్చిండు, భారతదేశంలో తిరుగుతూ ఉన్నాడు. సాధారణంగా విఐపీలు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ టాయిలెట్ కోసం కొన్ని ప్రత్యేకంగా వెహికల్స్ కానీ కొన్ని ప్రత్యేకంగా ప్లేసులు కానీ ఏర్పాటు చేస్తారు, దాన్ని డిస్పోజ్ చేసేస్తారు అక్కడ. కానీ రష్యా అధ్యక్షుడు పుతిన్ విషయంలో మాత్రం చాలా కీలకంగా వ్యవహరిస్తారు. ఆయన టాయిలెట్ని కూడా, అంటే మల మూత్రాలు రెండింటిని కూడా చాలా జాగ్రత్తగా, బంగారాన్ని ఎంత సీక్రెట్గా ఎంత భద్రంగా దాచిపెట్టుకుంటారో అట్లా దాచిపెట్టుకొని తీసుకుపోతారండి. పుతిన్ ఏ దేశానికి వెళ్ళినా కూడా పుతిన్ మూత్రం కానీ మలం కానీ ఎక్కడ కూడా బయటకి రాకుండా, బయట వాళ్ళ చేతికి చిక్కకుండా చాలా సెక్యూర్డ్గా దానికి ఒక సపరేట్ టీంను పెట్టి బలగాల పహారా పెట్టి దాన్ని తీసుకొని పోతారని చెప్తా ఉన్నారు. ఎందుకు మరి ఆ స్థాయిలో ఎందుకు చేస్తారు అంటే సెక్యూరిటీ రీజన్స్. పుతిన్ ఆరోగ్యం మీద చాలా కాలంగా చాలా ప్రచారాలు ఉన్నాయి, ఆయన ఆరోగ్యంగా లేరు, ఇప్పుడో అప్పుడో చనిపోయేలాగా ఉన్నారు అని చెప్పేసి చాలా ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బయటకు వచ్చారు, తిరుగుతూ ఉన్నారు. కానీ ఆయన ఆరోగ్యం నిజంగా ఎట్లా ఉన్నదనేది శత్రువుల చేతికి చిక్కకూడదు. చిక్కితే ఆయనను చంపడానికి జరిగే ప్రయత్నాలు కావచ్చు, లేదా దేశం మీద చేయాల్సినటువంటి ప్రయత్నాలు శత్రు దేశాలు చాలా చేస్తూ ఉంటాయి. సో అట్లా ఆయన హెల్త్ సీక్రెట్స్ అనేవి బయటపడకుండా, పుతిన్ ఆరోగ్యంగా ఉన్నారా లేదా అనేది తెలియకుండా ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తారని చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే మలం కానీ మూత్రం కానీ ఎక్కడ కూడా బయటపడకుండా కంప్లీట్గా ఆయన పోయిన వెంటనే వాటిని ప్యాక్ చేసేసి సీల్ చేసి ఒక బ్యాగ్లో పెట్టేసి భద్రంగా వాటిని తీసుకెళ్ళి వాళ్ళ ఆ సెక్యూర్డ్ ప్లేస్లో పెట్టుకొని తర్వాత ఫ్లైట్లో పెట్టుకొని వెళ్ళిపోతారంట. వెళ్ళి వాళ్ళ దేశానికి వెళ్ళిన తర్వాత వాటిని డిస్పోజ్ చేస్తారు. ఎందుకంటే మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు మలం ద్వారా కానీ మూత్రం ద్వారా కానీ ఈ రెండు పరీక్షల ద్వారా చాలా మన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి డిటెక్ట్ అవుతాయి. సో ఇప్పుడు కూడా ఇవి రెండు బయటికి వెళ్ళినప్పుడు వాటిని గుర్తించి వాటిని పరీక్షలు చేసి పుతిన్ సంబంధించిన ఆరోగ్య అంశాలను బయటపడే అవకాశం ఉంటుంది. అవి శత్రువుల చేతికి చిక్కితే పరిణామాలు వేరే రకంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా మెడిసిన్ రూపంలో కానీ ఆయన మీద అటాక్ చేయొచ్చు, లేదంటే ఇంకొక రకంగా అటాక్ చేయొచ్చు. సో అట్లాంటివి జరగకుండా నివారించడానికి ఆయన మల మూత్రాలన్నింటిని కూడా కంప్లీట్గా ప్యాక్ చేసేసి తీసుకొని పోతారంట రష్యాకి. ఎప్పటికప్పుడు ఆయన ఎక్కడ ఏం చేసినా, ఆయన ఉమ్మేసినా కూడా దాన్ని కూడా బయటపడకుండా ప్రతిదీ కూడా సీల్ చేసేసి తీసుకొని వాళ్ళ స్వదేశానికి వెళ్ళిన తర్వాతనే డిస్పోజ్ చేస్తారని చెప్తా ఉన్నారు.